సేవలో మొదటగా మన మనస్తత్వం నిలకడగా ఉండాలి. స్థితిని, మైండ్ సెట్ నిలకడగా ఉండాలి. కాన్ఫిడెన్స్, నిశ్చయత ఉండాలి. ప్రతి కార్యం నిశ్చయత ఉండాలి. పరిస్థితులు ఎలాగైనా మారొచ్చేమో కానీ నీ మనస్సు మాత్రం నిశ్చయంగా ఉండాలి. కాన్ఫిడెన్స్ లేని వ్యక్తి నిలకడ ఉండలేడు. నిశ్చయత ఒక మైండ్లో, ఏ పరిస్థితులు చెప్పట్లా, పరిస్థితులు ఎప్పుడు మారిపోతూనే ఉంటాయి. మైండ్ నిలకడ ఉండాలి, మైండ్ స్థిరంగా ఉండాలి. కాన్ఫిడెన్స్గా ఉంటే పరిస్థితులు నీ మైండ్ యొక్క స్టేటస్గా మారిపోతాయి. మనం ఏం చేస్తామంటే పరిస్థితులు తగ్గట్టుగా మైండ్ మారుస్తుంటాం. అది గాడ్స్ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ కాదు. దైవజనులు, బైబిల్లో ఉన్న దైవజనులు అందరూ కూడా, దేవుని సేవ చేసిన వాళ్ళందరూ కూడా, మనకు మాదిరైన వాళ్ళందరూ కూడా తమ మైండ్కు తగ్గట్టుగా తమ పరిస్థితులు మార్చుకున్నారు. కానీ పరిస్థితులకు తగ్గట్టుగా మైండ్ మార్చుకోవాలి. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందో చెప్పండి. నేను నా మనసును పరిస్థితులకు తగ్గట్టుగా మార్చుకోవడం కాదు, నా మనసుకు తగ్గట్టే నా పరిస్థితులు మారిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే నీ మనసు ఏంటి? ఎలాంటి మనసు నీది? వాక్యం ఏం చెబుతుందో అదే టైపులో ఉండే మనసు నాది. నా మనస్తత్వం ఏ మనస్తత్వం? వాక్యాన్ని బట్టే ఉంటుంది నా మనస్తత్వం. చెప్పండి, ఆ మాట అనండి నోటితో చెప్పండి, అనండి అనండి. ఆ ఆమేన్, హల్లెలూయా. మనసు అనేది ఏదో ఒకటి దాని మీద చేత ప్రభావితం చేయబడుతుంది ఖచ్చితంగా. అది మనిషి వల్ల ప్రభావితం చేయబడచ్చు, పరిస్థితుల వల్ల ప్రభావితం చేయబడచ్చు, లేదా వాక్యమైన దాన్ని కూడా ఏం చేస్తుంది. సో నీవు నేను మన మనస్సును దేని చేత ప్రభావితం చేయబడేవాళ్ళం? వాక్యం. చెప్పండి, వాక్యమే నా మనసు, నా మనసే వాక్యం. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. అలాగే ఎప్పుడైతే మన మనసు రూపాంతరపరచబడుతూ ఉంటుందో వాక్యంతో, ఆటోమేటిక్గా నీ మనసుకు తగ్గట్టు నీ పరిస్థితులు మారిపోతాయి. గట్టిగా ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. నీ హృదయాన్ని అలాగా నిశ్చయతతో నింపదుగాక. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేనవ వచనం,
ఈ విషయమై
ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఏలయనగా ఆ దినములైన తరువాత
ఏలయనగా ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబోయే నిబంధన ఇదే, నా ధర్మ విధులను వారి హృదయమందు నుంచి వారి మనస్సు మీద వాటిని రాయుదునని చెప్పి.
నేను వారితో చేయబో నిబంధన నా ధర్మ వారి హృదయం వారి మనసు మీద వాటిని
కొట్ట చప్పట్లు గట్టిగా గట్టిగా కొట్టాలా. ఏం చేస్తాడంట? వారి మనస్సు మీద వాటిని రాయుదును. ఇప్పుడు వాక్యం ఎక్కడ రాయబడింది? కొత్త నిబంధనలో వాక్యము మనసులో రాయబడింది. పాత నిబంధనలో వాక్యం బయట ఉంది. ఇప్పుడు కొత్త నిబంధనలో వాక్యము హృదయములో మనసునందు ఏం చేశాడు? రాసేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నా మనస్సు చెప్పండి, ఇప్పుడు నా మనస్సు వాక్యము చేతే ప్రభావితము చేయబడుచున్నది. వాక్యం ఏం చెబుతుందో నా మనసు అదే చెబుతుంది. అనండి అనండి, వాక్యం ఏం చెబుతుందో అదే నా మనసు చెబుతుంది. ఆమేన్, హల్లెలూయా. నువ్వు పరిస్థితులకు తగ్గట్టుగా నీ మనసు మారిందంటే నువ్వు ఏది సాధించలేవు, ఏది ముందుకు వెళ్ళలేవు, ఏది ఎక్కడ ఏది చేయలేవు. ఎందుకంటే నిన్నున్నట్టు ఈరోజు పరిస్థితి ఉండదు, ఈ రోజు ఉన్నట్టు రేపు పరిస్థితి ఉండదు. కానీ నీ మనస్సును మాత్రం వాక్యము చేత నింపుకున్నావంటే ఆ మనస్సుకు తగ్గట్టుగా పరిస్థితులన్నీ మారిపోతాయి. హల్లెలూయా. ఎలీషా విరోధంగా, ఎలీషాకు విరోధంగా సైన్యం లేచినప్పుడు ఎలీషాతో దేవుడు చెప్పాడు, నేను నిన్ను కాపాడుతాను, వారి నుండి నిన్ను కంచె వేస్తాను. అది ఎవరికి తెలుసు? ఎలీషాకి తెలుసు. కానీ సేవకుడికి తెలుసా? సేవకుడు వచ్చి అంటాడు, అయ్యా మన పని అయిపోయింది. ఎలీషా ప్రశాంతంగా బయటకు వస్తున్నాడు. ఏంట్రా నాయన అంటే, వచ్చేసారు, చుట్టుకున్నారు. అది ఆ మాటలే, వచ్చేసారు, చుట్టుకున్నారు, అయిపోయింది. ఇదంతా మనసులో వాక్యం లేని వాళ్ళ మాటలు. స్తోత్రం.
మనసులో వాక్యం ఉన్నవాడు హృదయం ఎలా ఉంటుంది? అన్ని పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉంటుంది. గట్టిగా ఆమేన్ చెప్పండి. అప్పుడు బయటకు వచ్చి చూస్తే కమ్మేశారయ్యా, అయిపోయింది మన బతుకై. ప్రభువా, నా సేవకుని కన్నులు తెరవచేయి నాయనా. నీ హృదయంలో, నీ మనసులో, నీ మనసు వాక్యముతో ప్రభావితం చేయబడకపోతే సేవకుల్లాగా, ఎలీషా సేవకుల్లాగా, శిష్యులాగా ఉంటావు. వాక్యం నీ మనస్సును ఏలుబడి చేస్తుంటే ఎలీషాలాగా ఉంటావు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అందుకే దేవుడు చెబుతున్నాడు, యెహోవా ఈరే, నేను చూచుకున్నాను. ఆమేన్ చెప్పండి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్ చెప్పండి.